ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వైద్య విధానం తిబ్బే నబవిలో భాగంగా తల్బినా గురించి తెలుసుకుందాం. తల్బినా అంటే బార్లీ. దీన్ని చేసేటటువంటి విధానాలు వేరువేరుగా ఉంటాయి. అయితే బార్లీ అనేది మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది ఒక డైట్ ఫుడ్గా కూడా మనం తీసుకోవచ్చు. ఉదయం అల్పాహారానికి బదులుగా మనం పాలలో దీన్ని ఉపయోగించి ఈ యొక్క తల్బినాను వాడుకున్నట్లయితే వారికి ఒక మంచి డైట్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు తల్బినా యొక్క ఉపయోగాలు, తల్బినా గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని బోధించారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సహీహ్ బుఖారీ హదీస్ నంబర్ 5325 హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త వారు ఈ విధంగా తెలియజేశారు, తల్బినా హృదయానికి మంచి చేస్తుంది, రోగి యొక్క బాధ మరియు ఆందోళనను దూరం చేస్తుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తల్బినా గురించి చెప్పినటువంటి విషయాలు ఇవి. జాదుల్ మాద్లోని హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కుటుంబ సభ్యుల్లోని ఎవరికైనా జ్వరం వస్తే బార్లీ జావ తాగించమని అంటే తల్బినా తాగించమని చెప్పేవారు. హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా వారి ఉల్లేఖనం ప్రకారంగా ఎవరికైనా కడుపు నొప్పి ద్వారా అన్నం తినడం లేదని తెలిస్తే ప్రవక్త వారు వారికి బార్లీ జావ తాగించండి, తల్బినా తాగించండి అని చెప్పేవారు. ఎవరి ఆధీనంలో నా ప్రాణం ఉందో ఆ అల్లా సాక్షిగా చెబుతున్నాను, ఏ విధంగానైతే ఒక వస్తువు మీ యొక్క ముఖంపై ఉన్నటువంటి దుమ్ము ధూళిని దూరం చేస్తుందో అలాగే తల్బినా మీ యొక్క కడుపుని శుద్ధి చేస్తుంది అని ప్రవక్త వారు తెలియజేశారు. కాబట్టి కడుపు సంబంధిత వ్యాధులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి చాలా అద్భుతంగా తల్బినా పనిచేస్తుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులో మనం చూడవచ్చు. ఈ హదీసు కూడా జాదుల్ మాదులో మీకు కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే డైట్ ఫాలో అవ్వాలి అని అనుకుంటున్నారో ఉదయం అల్పాహారం టిఫిన్కు బదులుగా వారు పాలల్లో 2 చెంచాల తల్బినా కలుపుకొని అది తాగినట్లయితే వారికి డైట్ ఫాలో కూడా అవుతుంది. అదేవిధంగా వారి కడుపు కూడా శుద్ధిగా ఉంటుంది. తద్వారా ఒక అద్భుతమైనటువంటి ఎనర్జీ కూడా వారికి వస్తుంది. తల్బినా వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు దూరం అవుతాయి. డిప్రెషన్, ఒత్తిడి, ఆందోళన కూడా ఈ తల్బినా ఉపయోగించడం వల్ల మంచి రిజల్ట్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. క్యాన్సర్ జబ్బులు రాకుండా కొంతవరకు ఇది కాపాడుతుంది. నరాల నీరసాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. రక్తపోటు, మధుమేహ వ్యాధుల నియంత్రణలో ఇది సహకరిస్తుంది. ముఖ్యంగా పురుషుల శృంగార సామర్థ్యాన్ని కూడా ఇది పెంచుతుంది. ఎందుకంటే ఇందులో 11 రకాల డ్రై ఫ్రూట్స్తో దీన్ని తయారు చేయడం జరుగుతుంది. అయితే దీనిని పాలల్లో వేసుకొని అందులో స్వచ్ఛమైనటువంటి తేనె కలిపి ఉదయం దీన్ని తీసుకోవాలి, రాత్రి కూడా దీన్ని తీసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మనకు కనిపిస్తాయి ఈ తల్బినా ద్వారా. ఇది కిడ్నీలో కూడా చాలా మంచిది, ఇమ్యూనిటీ బూస్టర్. ముఖ్యంగా ఎవరైతే బరువు తగ్గాలి అని అనుకుంటున్నారో, డైట్ ఫాలో చేయాలి అని అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఈ తల్బినాను పాలల్లో 2 చెంచాలు వేసుకొని స్వచ్ఛమైనటువంటి తేనె కలుపుకొని ఉదయం అల్పాహారం టిఫిన్కు బదులుగా ఇది తిన్నట్లయితే వారికి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా వారికి మంచి స్ట్రెంగ్త్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. మహిళలలో ముఖ్యంగా యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది, ఎముకల్లో మంచి బలాన్ని చేకూర్చుతుంది ఈ తల్బినా ద్వారా. కాబట్టి మహిళలు కూడా ఈ యొక్క తల్బినాను ఉపయోగించవచ్చు. ఇంకా చాలా లాభాలు ఈ తల్బినాలో ఉన్నాయి. రక్తంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తాయి, మలబద్ధకం లాంటి సమస్యలు దరిచేరవు ఈ తల్బినాని ఉపయోగించడం ద్వారా.